నదురుబాదలో శ్రీ ముత్యాలమ్మ తల్లి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మరియు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం నదురుబాద గ్రామ ఇలవేల్పు శ్రీ ముత్యాలమ్మ తల్లి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గత కొన్నేళ్లుగా శిథిలావస్థలో ఉన్న శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయాన్ని ఇటీవల కాలంలో పునర్నిర్మించారు. విశేష పూజలు అనంతరం భారీ అన్నదానం జరిగింది. అనంతరం నదురుబాద గ్రామంలో నూతనంగా నిర్మించిన హెల్త్ సెంటర్ మరియు సచివాలయ భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా తోట మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ప్రజలకు ఎంతో మేలు కలిగిందని, గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్న జగనన్న ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, రాబోయే ఎన్నికల్లో మీకు మంచి జరిగిందంటే జగనన్నను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు, మండపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సిరిపురపు శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ చింతపల్లి శ్రీనివాసరావు అమ్మవారిని దర్శించుకున్నారు.
మాజీ శాసనసభ్యులు ఆగితే బాగుంటుంది. రండి, ఎవరండి? వేదిక మీద రండి, పర్లేదు. అందరికీ నమస్కారాలు. ఇక ఈ కాగితాలు ఏవైతే ఉన్నాయో రామకృష్ణారెడ్డి గారు వినాలి. ఈ గుడి కట్టడం, ఈ గుడి కట్టినటువంటి డబ్బు గోడ కేసులు సున్నాలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టానటువంటి మాట అనేటువంటి మాటకి ఈరోజు ఆ గుడి కట్టి చెప్పుకున్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అనేటువంటి మాట చెప్తూ ఈ గుడి కట్టలేకపోతే 1,50,00,000 రూపాయలు ఎకరన్నర స్థలాన్ని దీనికి హామీగా రాసిచ్చినటువంటి వ్యక్తికి మధ్యవర్తిగా ఆ డబ్బులు ఇచ్చినప్పుడు ఈ కాగితాలు రాసిచ్చారు. గుడి పూర్తయిపోయిన తర్వాత ఈ గుడికి సంబంధించినటువంటి కాగితాలు తిరిగి ఇచ్చేయడానికి పేరండి గుండ్ల సత్యనారాయణ గారు ముందుకు వచ్చారు. నా చేతుల మీదుగా తిరిగి ఆ శ్రీను గారికి కాగితాలు చూపిస్తున్నాను గారు. మరి పక్క గ్రామం నుంచి వచ్చినటువంటి సర్పంచ్ హరీఫు, అదేవిధంగా రాధాకృష్ణ గారు కార్పొరేషన్ డైరెక్టరు, జడ్పీటీసీ గారు, అది జడ్పీటీసీ మరి మంగతాయారు చిన్నబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ రామకృష్ణ గారు, రాయవరం సర్పంచ్ గారికి, మరి మా పార్టీ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారు రూపాయలు ఆ దేవాలయానికి డబ్బులు శాంక్షన్ చేయించడం జరిగింది.
శాంక్షన్ చేసిన సందర్భంగా ఈ 10 లక్షల రూపాయలు తీసుకురామంటే ఇదే జోగేశ్వరరావు గారు 3 సార్లు శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గానికి ఎన్నికైనటువంటి జోగేశ్వరరావు ఇక్కడ ఒక మీటింగ్ సందర్భంగా ఆ 10 లక్షల రూపాయలు ప్రభుత్వ గవర్నమెంట్ కడితే తిరిగి రావు అనేటువంటి చెప్పడమే కాకుండా గోడ కేసును సున్నా ఎలా తిరిగి రాదో జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి డబ్బులు అలా తిరిగి రావు అని చెప్పినటువంటి సిగ్గులేనటువంటి వ్యక్తి ఎలా ఆ గ్రామంలో దేవుణ్ణి భగవంతుడు దర్శించుకోవటానికి ఎవరు పర్మిషన్ అక్కర్లొద్దు, ఆ తల్లి ఆశీస్సులు కావాలని అందరూ రావచ్చు, తప్పేమీ లేదు. ఇదే దేవాలయం గురించి అంత వ్యంగ్యంగా మాట్లాడి ఈ డబ్బులు గోడకేసినటువంటి సొమ్మలో ఉంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి కడితే మళ్ళీ వెనక్కి రావని చెప్పినటువంటి వ్యక్తి నేను ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారి ఒక సలహా మేరకు 30 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో గుడి కట్టించామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మరి ఆ రోజు ఈ దేవాలయం కట్టినప్పుడు మధ్యవర్తి దగ్గర ఉన్నటువంటి 10 లక్షలు ఉండండి, మధ్య 10 లక్షల రూపాయలు వెనక్కి మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి డీడీ తీయాలని ఇమ్మంటే ఆ పెద్ద మనిషి ఒక మధ్యవర్తి దగ్గర ఉన్న డబ్బులు రావంటే సిరిపురం శ్రీనివాసరావు అతనిదే ఒక ఎకరన్నర భూమి అగ్రిమెంట్ రాసి ఈ డబ్బులు ఈ గుడి నిర్మించలేకపోతే ఈ ఎకరన్నర భూమి మీ దగ్గర ఉంచుకోవచ్చు అని చెప్పేసి ఒక ధైర్యంగా నా మీద ఉండేటువంటి ధైర్యంతో గుడి అయిపోయింది బాబు నేర్చుకుని ఏడాలి, నువ్వెందుకు ఏడుస్తావు? ఆ విధంగా ఆ అమ్మవారి యొక్క బాబు ఆ అమ్మవారి యొక్క ఆశీస్సుతోటి ఈవేళ ముత్యాలమ్మవారి గుడిని కట్టించుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఆనందంగా ఉందనేటువంటిది మనం చేస్తూ, రోడ్డు హైదరాబాద్ వరకు పాడైపోయింది కాబట్టి ఈ రోడ్డుని రిపేర్ చేయడానికి 7.5 లక్షల రూపాయలు కూడా డబ్బులు శాంక్షన్ అయినటువంటిది మనం చేస్తాం. అయితే ఈ రిపేర్లు అనేటువంటిది తాత్కాలికం, పర్మనెంట్ గా మంచి తారు రోడ్డు అయితే మొత్తం 25 గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క గ్రూప్ కి గతంలో అయితే 25,58,000 రూపాయలు గతంలో డబ్బులు వచ్చినాయి వాళ్ళకి. 3 విడతలుగా వచ్చినాయి. ఇది నాలుగో విడత. ఈ నాలుగో విడతతోటి 1,02,00,000 రూపాయలు ఈ గ్రామంలో మహిళా సంఘాలు పంచుతున్నాం అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాం.
మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. ఏరు దాటితే తెప్ప తగలేసేటువంటి నాయకత్వం అది. ఇచ్చిన మాట కోసం ఏదైనా సరే దేనికైనా సరే నిలబడేటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, దమ్ము ధైర్యంతో అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తున్నాడు, ప్రతి కుటుంబానికి నా వల్ల మేలు జరిగిందంటే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్పేటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవడో లేడు జగన్మోహన్ రెడ్డి తప్పితే. అటువంటి ఎవరి గుమ్మాల నుంచి అక్కర్లేకుండా, ఎవరికి చేయి సాపక్కర్లేకుండా, ఒక రూపాయి అవినీతి లేకుండా పరిపాలన జరుగుతున్నటువంటి పరిపాలన మనందరం సమర్థించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటిది ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కోరుకుంటూ, ప్రజలు నమ్ముకునేటువంటి నాయకత్వం నాది, డబ్బులు నమ్ముకునేటువంటి నాయకత్వం జోగేశ్వరరావు గారిది. మీరు ప్రజలు నమ్ముకునేటువంటి వ్యక్తి కొట్టేస్తారా, బ్యాగ్ నమ్ముకునే డబ్బు మీద మమకారంతో డబ్బు చోట్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొట్టేస్తారా అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించాలనేటువంటిది మీకు మనం చేస్తూ, మరి అమ్మవారి యొక్క ముత్యాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మన గ్రామ ప్రజలందరి మీద ఉండాలి. ఈ గ్రామం సుభిక్షంగా సంతోషంగా రైతాంగం అన్ని వర్గాలు కూడా బాగోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఈ గుడి కట్టడానికి అహర్నిశలో కష్టపడేటువంటి మన సిరిపురం శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ, కూడా చందా తీసుకోకుండా కట్టినటువంటి దేవాలయం ఇది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు చేసుకుంటాం.
తోట త్రిమూర్తులు గారు మాట ఇస్తే చేస్తారు ఆయన అంతే అని చెప్పాడండి. ఆయన మాట ఇచ్చారంటే మాట.
సచివాలయం ఇది.
సైలెంట్గా ఉన్నారే అది.
దేవుని బిడ్డల కింద నెంబర్.